Welcome to 37 News. వార్తలు చదువుతున్నది మిస్ హసీనా. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
రాష్ట్రంలో ఉచిత ఇసుక అమలు చేయాలని, ఇసుక క్వారీలను తెరవాలని, వినియోగదారులకు ఇసుకను అందుబాటులో ఉంచాలని, భవన నిర్మాణ కార్మికులకు పనులు కల్పించాలని, ఇసుక క్వారీల్లో అవినీతి లేకుండా చూడాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక హామీ నిలబెట్టుకోవాలని కోరుతూ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా మొవ్వ మండలం కూచిపూడి సెంటర్లో భవనిర్మాణ కార్మిక అడ్డా దగ్గర నిరసన కార్యక్రమం చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు శీలం నారాయణరావు, పార్టీ మండల సభ్యులు సిహెచ్ సుబ్రహ్మణ్యం, సిఐటియు మండల నాయకులు ఏనుగు శ్రీనివాసరావు, కొండ, కాకి రాజశేఖర్, నిర్మాణ కార్మికులు వేణుబాబు, గోపి, తాతాయనాది, రాయన పాండురంగారావు, నాగరాజు, వెంకటేశ్వరరావు, నాగేంద్ర కుమార్, శ్రీనివాసరావు, జగదీష్, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
120 రోజులు ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చింది, కానీ ఇంతవరకు ఎటువంటి హామీ చేయలేదు. కానీ వ్యక్తులు మారారు తప్ప క్వారీలో మాత్రం అవినీతి అరికట్టలేదు. ఎవరికి దోసిన విధంగా మళ్ళా యథారాజా తథా ప్రజంగానే వాళ్ళకు అనుకూలమైన వాళ్ళందరికీ క్వారీలు వెళ్తున్నాయి. కాబట్టి మనకి పనులు కలవాలంటే, పనులు కల్పించాలంటే ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులందరికీ 50 లక్షల మంది కార్మికులు ఉన్నారు. వీళ్ళందరికీ పనులు కావాలంటే ప్రభుత్వం క్వారీలు తెరవాలా. అందుకని మన జిల్లాలో ఉన్న శ్రీకాకుళం కానీ, ఐలూరు కానీ, రొయ్యూరు కానీ, తోటవల్లూరు కానీ, అట్లాగే పులిగడ్డ కానీ ఎన్ని క్వారీలు ఉన్నాయి. ఈ క్వారీలన్నీ కూడా తీయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఈ సూపర్ 6 పథకాల్లో కూడా అమల్లో భాగంగానే ఇసుకను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాము, అందరికీ అందుబాటులో తీసుకొస్తామని చెప్పారు. ఇప్పటికే మౌలికమైన కాలనీలు, చాలా కాలనీల నిర్మాణాలు ఆగిపోయినాయి. కాబట్టి వెంటనే ఇసుకని రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన గృహ నిర్మాణాలందరికీ కూడా మీరు ఇచ్చిన హామీ ప్రకారం విడుదల చేయాలని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని మండలాల్లో, అన్ని కేంద్రాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క హామీని అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మొవ్వ మండలంలో ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో జరిగే యొక్క ఇసుక హామీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలని మీరు జయప్రదం చేయనందుకు సిపిఎం పార్టీ తరఫున, మన సిఐటి తరఫున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని ఈ హామీని నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో కార్మికులతో పెద్ద పోరాటాలు ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహించాల్సి చెప్పి కోరుతున్నాం. కాబట్టి ప్రజలకు ఉపయోగపడే కార్మికుల పని కల్పించే పథకాన్ని అమలు చేయమని మేము రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్ని, కార్మికుల ఉపాధిని పొట్టగొట్టుకోకుండా వాళ్ళకి ఉపాధి కల్పించేలాగా క్వారీలను తెరవాలి, ఇసుక క్వారీల అవినీతిని అరికట్టాలి. గతంలో కాకుండా అందరికీ మీరు ఇస్తాను హామీని, ఉచితంగానే ఇస్తాను హామీని గృహ యజమానులకి, ఇతర కట్టడాలు కట్టే వాళ్ళకి కూడా ఇసుకని సప్లై చేయాలి. దాని యొక్క రూపురేఖలందరూ కూడా మీరు ఏదైతే హామీలు ఉన్నాయో ఆ అవినీతిని అరికట్టి క్వారీల్లో సమానంగా అందరికీ అందే విధంగా, పేదవాడికి కూడా ఇసుక అందే విధంగా అందరికీ న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ముందుకొచ్చి ఈ యొక్క ఇసుక హామీని అమలు చేయకపోతే భవిష్యత్తులో కార్మికులతో పెద్ద పోరాటం చేయడానికి సిఐటి కార్మిక సంఘంగా ముందుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత. అమలు చేయాలి ఇసుక ఉచిత హామీ పథకాన్ని. క్వారీలంటేనే తెరవాలి. జిల్లాలలో క్వారీలంటేనే తెరవాలి. అందుబాటులో తీసుకురావాలి క్వారీలంటేనే. ఇసుక క్వారీలు తెరవాలి. అందరికీ ఉచిత హామీ అమలు చేయాలి. ఇసుక వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం హామీ నిలబెట్టుకోవాలి. Okay, thank you.